పాప సంకల్పముల నెల్ల భస్మపరచి, పాప సంకల్పముల నెల్ల భస్మపరచి, సుఖ సమృద్ధి కల్పించి విశుద్ధమైన పదముపై కోర్కెనెదలో నగుదురు కొలిపి నన్ను కాపాడుము గురునాథమూర్తి, గురునాథమూర్తి. సివివి గురునామ స్మరణం చింతాశోక వినాశకరం. సివివి గురునామ స్మరణం చింతాశోక వినాశకరం. దురిత నివారణం భయ నివారణం దుస్తర భవ సాగర తరణం. సివివి గురునామ స్మరణం చింతాశోక వినాశకరం. తన నామము ముమ్మారు స్మరించిన తానే మదిలో నుండునుగా. తన నామము ముమ్మారు స్మరించిన తానే మదిలో నుండునుగా. మంచి మనసుతో మనుగడ సాగిన, మంచి మనసుతో మనుగడ సాగిన మననే తానుగా మార్చునుగా. సివివి గురునామ స్మరణం చింతాశోక వినాశకరం. పరుల లోపల ప్రాణుల లోపల పరమాత్ముని కనగోరునుగా. పరుల లోపల ప్రాణుల లోపల పరమాత్ముని కనగోరునుగా. భ్రమలూరించే భోగాలకునై, భ్రమలూరించే భోగాలకునై పరుగులు పాటులు వలదనుగా.
సివివి గురునామ స్మరణం చింతాశోక వినాశకరం.
నీవని నేనని బాధలు మరచి నీలో నేనును
కనుమనుగా, నీవని నేనని భేదము మరచి నీలో నేనును కనుమనుగా, సహజీవనము సమభావముతో, సహజీవనము సమభావముతో సుఖశాంతులు చేకొనుమనుగా. సివివి గురునామ స్మరణం చింతాశోక వినాశకరం,
చింతాశోక వినాశకరం, చింతాశోక వినాశకరం. కనుగొంటినే కనుల కనుగొంటినే, కనుగొంటినే కనుల కనుగొంటినే, కళ్యాణ కరుణి శ్రీ కైవల్య ప్రదుని, కళ్యాణ కరుణి
శ్రీ కైవల్య ప్రదుని, శ్రితలోక పోషకుని శ్రీకే గురువరుని కనుగొంటినే కనుల కనుగొంటినే.
దివి నుండి భువిపైకి దిగి వచ్చెనోయనగా తిమిరమయమై మదుల తీపి వెన్నెల వెలుగా. దివి నుండి భువిపైకి దిగి వచ్చెనోయనగా
తిమిరమయమై మదుల
తీపి వెన్నెల వెలుగా. నడచు దీపిక
ఓలే, నడచు దీపిక ఓలే, పలుకు జాబిలి ఓలే, నడచు దీపిక ఓలే, పలుకు జాబిలి ఓలే, నరుని నడతను తీర్చు నారాయణుని ఓలే, కనుగొంటినే కనుల కనుగొంటినే.
బాల్యము వరకేగా పాలించు నిన్ను మాత, కౌమార దశ వరకే కాపాడు పితరుండా. బాల్యము వరకేగా పాలించు నిన్ను మాత, కౌమార దశ వరకే కాపాడు పితరుండు. తనువు వరకే కాదు, తనువు వరకే కాదు, తరతరముల వరకు. తనువు వరకే కాదు, తరతరముల వరకు తనకేలు విడనీక దరి చేర్చు గురుమూర్తి కనుగొంటినే కనుల కనుగొంటినే. అందుకొనగా రాగా ఆకాశమున లేడు, క్రిందులగు వారికి నీడెందా మొసగెడువాడు. అందుకొనగా రాగా ఆకాశమున లేడు, క్రిందులగు వారికి నీడెందా మొసగెడువాడు. తన వేడుకలు మనవై, తన వేడుకలు మనవై, మన వేదనలు తనవై. తన వేడుకలు మనవై, మన వేదనలు తనవై.
మనసు మనసున నిండి
మన్నించు గురుమూర్తి కనుగొంటినే కనుల కనుగొంటినే. కళ్యాణ కరుణి శ్రీ కైవల్య ప్రదుని, కళ్యాణ కరుణి శ్రీ కైవల్య ప్రదుని, శ్రితలోక పోషకుని శ్రీకే గురువరుని కనుగొంటిని కనుల కనుగొంటిని. యదువంశీ కృష్ణుడే ఎక్కిరాల కృష్ణుడు, యదువంశీ కృష్ణుడే ఎక్కిరాల కృష్ణుడు. ఒకరు నాకు దేవులు మరి ఒకరు గురుదేవులు, ఒకరు నాకు దేవులు మరి ఒకరు గురుదేవులు. కృష్ణ యదువంశీ కృష్ణ కృష్ణ ఎక్కిరాల వంశ కృష్ణ. నేనే అంతట నేనే కానాని ఒకరు, నేనే అంతట నేనే కానాని ఒకరు, ఆ నేనే నేనని అనుకోమని ఇంకొకరు, నాతోనే లోకమంత నడచునని ఒకరు, నీతోనే సంస్కారము నిలచునని ఇంకొకరు. కృష్ణ యదువంశీ కృష్ణ కృష్ణ ఎక్కిరాల వంశ కృష్ణ. ఇలా ఉండరాదని వివరించరి ఒకరు, ఇలా ఉండవలనని సవరించరి ఇంకొకరు. సుతుడై హితుడై సకుడై శుభము గూర్చెనొకరు, గురుడై నరవరుడై ముష్కరతను బాపెనొకరు. కృష్ణ యదువంశీ కృష్ణ కృష్ణ ఎక్కిరాల వంశ కృష్ణ. మాయలతో మహిమలతో మనసు మార్చిరొకరు,
తీయనైన మాత్రలతో హాయి గూర్చెనింకొకరు,
గీతతోడ కర్తవ్యము బోధించిరి ఒకరు, చేతతోడ చైతన్యము సాధించిరి ఇంకొకరు. కృష్ణ యదువంశీ కృష్ణ కృష్ణ ఎక్కిరాల వంశ కృష్ణ. యదువంశీ కృష్ణుడే ఎక్కిరాల కృష్ణుడు, ఒకరు నాకు దేవులు మరి ఒకరు గురుదేవులు. కృష్ణ యదువంశీ కృష్ణ యదువంశీ. అమ్మరో మాయమ్మ అభివాదమమ్మ, అమ్మరో మాయమ్మ అభివాదమమ్మ, అన్నపూర్ణకు సాటి ఔదు ఓ అప్పమ్మ, అమ్మరో మాయమ్మ అభివాదమమ్మ.
ఈకే గురుదేవుడింత వాడగుటకు నీ చెలిమి నీ సేవ నీ చలువగాదే.
ఇంటికి
దీపమ్ము ఇల్లాలే అనుట
నిన్ను చూచిన చోట నిజముగా తోచు.
అమ్మరో మాయమ్మ
అభివాదమమ్మ. ఒక
మహాతాత్వికుడు నీ మామగారు ఉజ్జయై భాసించె నిన్ను కొన్నవారు. దివ్య తేజోనిధులు నిన్ను కన్నవారు. జాతి రతనాలమ్మ నువ్వు కన్నవారు.
అమ్మరో అభివాదమమ్మ.
మాయమ్మ ప్రతి మహాపురుషునకు పడతి సహకారం ఆశయము సాధింప అవసరం అనుట నీ మహాసాధనము నిజము చేసినది. నీ మధుర జీవనము
రుజువు పరచినది. అమ్మరో అభివాదమమ్మ.
మాయమ్మ ప్రతి పడతి
నీవోలె బాధ్యతల నడుమ పుడమి
అయి స్వర్గమై పొలుపారునమ్మ. కర్తవ్య పాలనము క్రమశిక్షణము
నీదు బిడ్డలకెల్ల నిరతమ్ము నిమ్ము.
అమ్మరో మాయమ్మ
అభివాదమమ్మ. అమ్మరో మాయమ్మ అభివాదమమ్మ.
అన్నపూర్ణకు
ఓ మాయమ్మ అభివాదమమ్మ. కుంభకోణ సంభవ కుంభకోణ సంభవ గురుమూర్తే సివివి
కృపామయా నీ పద కమలాలకు
నమస్కారము. కుంభకోణ సంభవ
నీ నామము తలచిన నిన్ను మదిని నిలపిన, నీ నామము తలచిన నిన్ను మదిని నిలపిన, మా లోపల నీవే నిలతునన్నావు కదా, మమ్ములను నీ అంత చేతునన్నావు కదా.
కుంభకోణ సంభవ
మనసును బంధించకని మంచికి మరలించమని మనోవాక్కు కర్మముల మలిన పడక మెలగమని కర్తవ్యము పాలించుట కర్మయోగమౌనని ప్రాణకోటి సేవే పరమాత్ము చేరు త్రోవయని భృక్తరహిత తారక రాజయోగ మార్గము భృక్తరహిత తారక రాజయోగ మార్గము శక్తిమయము చేయగా జగతి కొసగినావయ శక్తిమయము చేయగా జగతి కొసగినావయ
కుంభకోణ సంభవ.
సజ్జన సాంగత్యము సద్గ్రంథ పఠనము సత్కర్మాచరణ సదాలోచన పురాకృతము సవరించెడి పుణ్య పథాలౌనని జీవితముక యాగముగా యోగముగా
సాగమని
వృక్తరహిత తారక రాజయోగ మార్గము భృక్తరహిత తారక రాజయోగ మార్గము శక్తిమయము చేయగా జగతి కొసగినావయ శక్తిమయము చేయగా జగతి కొసగినావయ
కుంభకోణ సంభవ కుంభకోణ సంభవ కుంభకోణ సంభవ. పువ్వులము మేము పూసలము మేము పువ్వులము మేము పూసలము మేము హారముగా మమ్ము కొల్చిన దారము నీవు ఆధారము నీవు ఆధారము నీవు.
వందనమభివందనము EK గురుదేవా సుందరమభివందనము EK గురుదేవా సుందరముగా మా మనముల తీర్చిదిద్దవా. పువ్వులము మేము పూసలము మేము ఏ కొండపైన ఏ కోనలోన ఏ తోటలోన ఏ బాటలోన పడి ఉండిన మమ్ములను పైకి తీసినావు శక్తియుక్తి సమకూరిచి స్థాయి పెంచినావు.
పువ్వులము మేము
పూసలము మేము చెట్టుకొకరు కాకుండా చేరదీయుమయ్యా పుట్టకొకరు పోకుండా బుద్ధి కూర్చుమయ్యా. మంచితనము మా లోపల మాయ నీకుమయ్యా. మానవత్వ ధర్మమును మరువ నీకుమయ్యా. పువ్వులము మేము, పూసలము మేము.
ఈ
జీవన యాత్రలోన ఈ వేదురు పడకయున్నా, ఈ జీవన యాత్రలోన ఈ వేదురు పడకయున్నా, ఏమయ్యడు వారలమో ఎటు పోయడు వారలమో,
నీ కృపచే
వెలుగొందే దీపాలము మేము. నీ దయచే నడయాడే శిల్పాలము మేము. పువ్వులము మేము, పూసలము మేము. హారముగా మమ్ము కూర్చిన దారము నీవు, ఆధారము నీవు,
ఆధారము నీవు.
వందనమభివందనమో EK గురుదేవా, వందనమభివందనమో EK గురుదేవా. సుందరముగా మా మనముల తీర్చిదిద్దవా. పువ్వులము మేము, పూసలము మేము, పువ్వులము మేము, పూసలము మేము.
ఎవరమ్మా ఎవరాతడు, అతడే గురుదేవుడు.
ఎవరమ్మా ఎవరాతడు, అతడే గురుదేవుడు. గురుదేవుడు Ekkirala Krishnamacharయుడు. ఎవరమ్మా ఎవరాతడు, అతడే గురుదేవుడు.
గురుదేవుడు
Ekkirala Krishnamacharయుడు.
తెల్లనైన ఉడుపులలో రాజహంసగా,
చల్లనైన పలుకులలో పరమహంసగా, దివ్య జ్ఞాన తేజముతో పండినవాడు, గుండె నిండా ప్రేమామృతము నిండినవాడు. ఎవరమ్మా ఎవరాతడు, అతడే గురుదేవుడు. గురుదేవుడు Ekkirala Krishnamacharయుడు.
పూర్వజన్మ పుణ్యముచే దొరికినవాడు,
ఆర్యభూమిగా మనసుల మార్చినవాడు,
పలుకు చేత
సమన్వయమును కూర్చినవాడు, పరమగురుల ధ్యేయము నెరవేర్చినవాడు. ఎవరమ్మా ఎవ్వరాతడు, అతడే గురుదేవుడు. గురుదేవుడు ఎక్కిరాల కృష్ణమాచార్యుడు.
సామాన్యులకే మాన్యత కూర్చినవాడు,
శ్రమవేదమే సమవాదముగా చేసినవాడు, జీవితమొక యాగముగా చూపినవాడు, త్యాగము అనురాగము శృతి కూర్చినవాడు. ఎవరమ్మా ఎవరాతడు, అతడే గురుదేవుడు. గురుదేవుడు ఎక్కిరాల కృష్ణమాచార్యుడు, కృష్ణమాచార్యుడు, కృష్ణమాచార్యుడు.
పట్టితి పట్టితి మీ పాదమునే
విడువను విడువను ఏ క్షణము. పట్టితి పట్టితి మీ పాదమునే విడువను విడువను ఏ క్షణము. పరమ పురుష హే పరంధామ సివివి గురుదేవ ప్రభో, పట్టితి పట్టితి మీ పాదమునే విడువను విడువను ఏ క్షణము. ఎన్నో
జన్మల
చేసిన పుణ్యము చేరితి చేరితి నవ్యయోగ మార్గమున ఏ ఏ నోములు నోచిన ఫలము పొందితి మహామంత్రము.
పొందితి
సివివి నామాక్షరత్రయము పట్టితి పట్టితి మీ పాదమునే విడువను విడువను ఏ క్షణము. దేహము మనసు ఆత్మసాక్షిగా ఆ జన్మాంతము త్రికరణ శుద్ధిగా సత్యయోగమే ఆచరించునని చేసితి చేసితి నే ప్రమాణము. పట్టితి పట్టితి మీ పాదమునే విడువను విడువను ఏ క్షణము. మిన్ను విరిగి నా మీద పడినను గ్రహములన్నీ నన్ను బంధించెనను సతిసుతులు నన్ను దూరము చేసిన సతిసుతులు నన్ను దూరము చేసిన నే పట్టిన పాదము విడువను విడువను పట్టితి పట్టితి మీ పాదమునే విడువను విడువను ఏ క్షణము. విడువను విడువను ఏ క్షణము.
విడువను విడువను ఏ క్షణము.